ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మాది లావరాజ్ dairyfarm. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రామవరం గ్రామం. మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు pure number one A one quality Murrah జాతి గేదెలు సేల్ పర్పస్ ఉంటాయండి. నా దగ్గర గేదెల రేటు విషయానికి వస్తే లక్ష రూపాయల నుంచి లక్ష ముప్పై, లక్ష నలభై, లక్ష యాభై, లక్ష అరవై వేలు గేదె రేట్ అనేది ఉందండి. గేదెల పాలు విషయానికి వస్తే రెండు పూట్ల మీద పన్నెండు లీటర్ల నుంచి పదహారు, పద్దెనిమిది, ఇరవై లీటర్లు milk కెపాసిటీ milk కెపాసిటీ గేదెలు మన దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పుడు మన డైరీ ఫామ్లో అవైలబుల్గా ఉంటాయి. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర కానీ తెలంగాణ కానీ మీకు ఎక్కడికైనా కూడా ఒక గేదె నుంచి ఐదు గేదెల వరకు తీసుకుంటే నేను మీరు డీజిల్ వరకు పెట్టుకోవాలండి. ఐదు గేదెల నుంచి దాటి తీసుకుంటే నేను ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది చేయడం జరుగుద్ది. గేదెలు గ్యారంటీ విషయానికి వస్తే మీకు మా దగ్గర ఎప్పుడు కూడా పది గేదెల నుంచి యాభై అరవై గేదెలు మా డైరీ ఫామ్లో ఎప్పుడు కూడా ఉంటాయి. మీకు గేదెలు ఈనేసిన గేదెలు మా దగ్గర ఎప్పుడు ఇరవై గేదెలు ఉంటాయండి. మీకు రెండు పూటలు మీరు కస్టమర్ ఎవరైనా వచ్చినట్టు అయితే రెండు మూడు పూటలు పాలు చూసుకొని మీకు నచ్చితేనే తీసుకుని వెళ్ళొచ్చు. అలాగే ప్రెగ్నెన్సీ గేదెల విషయానికి వస్తే బొడ్ల మైక్ కానీ రమ్ము కంప్లైంట్ కానీ మీకు hundred to hundred percent guarantee ఉంటుందండి. ఇరవై ఐదు రోజులు గ్యారంటీ ఇస్తాము. మీకు ఈ ఇరవై ఐదు రోజుల్లో ఏమైనా కంప్లైంట్ వస్తే గేదెను వాపస్ తీసుకుని మళ్ళీ వేరే గేదెని ఇవ్వడం జరుగుద్ది. ఒకసారి గేదెల క్వాలిటీలు అన్నీ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇది వచ్చేసి murra టాప్ క్వాలిటీ అండి. గేదె హెవీ సైజ్ బాడీ, ఇది కూడా ముర్రాయే. ఇది వచ్చేసి murra టాప్ క్వాలిటీ, బాగా హెవీ సైజ్ గేదె. ఒకసారి గేదెలన్నీ కూడా మొత్తం డైరీలో ఉన్న గేదెలన్నీ కూడా చూడండి. కస్టమర్ ఎవరైనా వచ్చినట్టు అయితే ఇక్కడ ఒక రోజు రెండు రోజులు ఉండడానికి కూడా రూమ్ ఫెసిలిటీ ఉంటుందండి. మీరు ఒక రోజు రెండు రోజులు ఉండి మీరు రెండు మూడు పూటలు పాలు చూసుకొని మీకు నచ్చితే తీసుకుని వెళ్ళొచ్చు, నచ్చకపోతే మీరు ఇబ్బంది లేకుండా వెళ్ళిపోవచ్చండి. గేదెలన్నీ కూడా చూడండి, టాప్ క్వాలిటీ గేదెలు ఉంటాయి. ఇది murra టాప్ క్వాలిటీ అండి. ఇంకా డెలివరీ అవ్వలేదు, మనకి వారం పది రోజుల్లో డెలివరీ అవుద్ది. ఇది పదహారు లీటర్లు నుంచి పద్దెనిమిది లీటర్లు పాలు అవుద్ది. ఇది డెలివరీ అయిపోయింది మనకి, బాగా టాప్ క్వాలిటీ. ఇది డెలివరీ అయ్యింది. ఇప్పుడు పదహారు లీటర్లు పాలు ఉన్నాయండి దీని దగ్గర. రెండు పూటల మీద చెక్ చేసుకొని తీసుకుని వెళ్ళొచ్చు. గేదె డెలివరీ అయిన గేదె ఉంటే కనుక. ఇది కూడా murra టాప్ క్వాలిటీ గేదె, బాగా హెవీ సైజు. ఇది మనకి పదిహేడు లీటర్లు అవుతుందండి రెండు పూటల మీద. చెక్ చేసుకుని వెళ్ళొచ్చు. నేను రైతులకు చెప్పేది ఏంటంటే, మా లావరాజ్ dairyfarm నుంచి రైతులకు నేను చెప్పేది ఒకటండి, మనకి క్వాలిటీ ఉన్న గేదెని తీసుకోండి, బ్రీడ్ ఉన్న గేదెని తీసుకోండి. తీసుకున్నట్టయితే మీకు మీరు ఏడు నెలల నుంచి ఎనిమిది తొమ్మిది నెలలు పాలు ఇవ్వడం జరుగుతుందండి క్వాలిటీ ఉన్న గేదె. అదే క్వాలిటీ తక్కువ ఉన్న గేదెని తీసుకున్నట్టయితే మీకు ఒక ఆరు నెలలకి ఐదు నెలలకి తన్నద్దండి గేదె. మనకి ఇక్కడ ఏంటంటే మూడు నెలలు లాస్ అయిపోతాం మనం. తర్వాత వచ్చి రేపు రీసేల్ వాల్యూ మీరు మూడు నాలుగు సంవత్సరాలు మీరు పాలు తీసుకొని మీ డైరీలో మీరు రీసేల్ పెట్టినా కూడా మీ అమౌంట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ వచ్చేస్తుందండి. త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మీద ప్రెగ్నెన్సీ మీద రీసేల్ పెట్టినా కూడా మీకు seventy percent eighty percent amount రావడం జరుగుద్ది. రైతు సోదరులకి ఎవరికైనా గేదెలు కావాల్సి వస్తే మా లోవరాజు డైరీ ఫామ్కి వచ్చి గేదెలు తీసుకోవాలని కోరుతున్నాను. ఒకసారి మళ్ళీ అడ్రస్ చెప్తున్నానండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రామవరం గ్రామం. మా dairyfarm నేమ్ వచ్చి లోవరాజు dairyfarm. మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు ప్యూర్ నెంబర్ వన్ murra గేదెలు ఉంటాయి. గేదెలు గ్యారంటీ విషయానికి వస్తే ఈనేసిన గేదెలు ఉంటే మూడు పూటలు నాలుగు పూటలు పాలు చూసుకుని తీసుకుని వెళ్ళొచ్చండి. ప్రెగ్నెన్సీ గేదెలు ఉంటే బుడ్ల మైకి రొమ్ముకి రొమ్ముకి ఇరవై ఇరవై ఐదు రోజులు గ్యారంటీ ఇస్తాము. ఈ ఇరవై ఇరవై ఐదు రోజుల్లో మీకు పాలు అవ్వకపోతే మేము గేదెను వాపసు తీసుకుని మళ్ళీ వేరే గేదెని ఇవ్వడం జరుగుద్ది. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే మీకు ఒక గేదె నుంచి ఐదు గేదెల వరకు తీసుకుంటే డీజిల్ వరకు పెట్టుకోవాలండి. ఐదు గేదెలు దాటి తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది చేయడం జరుగుద్ది. రైతులందరూ కూడా మా లోవరాజు dairyfarm డైరెక్ట్గా వచ్చి గేదెలు తీసుకోవాలని ప్రతి ఒక్క రైతు సోదరుని కోరుతున్నానండి.
రైతులందరికీ నమస్తే అండి. ముందైతే చూసారు కదా, లోవరాజు dairyfarm నుంచి అయితే మాట్లాడడం జరిగింది. వాళ్ళ దగ్గర అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఉంది. అట్లాగే గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారండి. ప్రజెంట్ అయితే ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ buffaloes అయితే సేల్కి ఉన్నాయంట. అందులో సూడి ఉన్నాయంట, పాడి ఉన్నాయంటండి. సూడి వచ్చేసి వారం పది రోజుల్లో డెలివరీ అయ్యే గేదెలు ఉంటాయంట. అట్లాగే నాలుగైదు రోజులు డెలివరీ అయిన గేదెలు కూడా ఉంటాయని చెప్పారు. డెలివరీ అయిన గేదెలు అయితే కంపల్సరీ అక్కడ రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, haryana కావచ్చు, గుజరాత్, రాజస్థాన్ ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉంటేనే వీళ్ళైతే కొనుగోలు చేయాలని కూడా ఈ dairyfarm వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుందండి. వీడియో మీద నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే వాట్సాప్ వీడియో కాల్ చేసి వాళ్ళ ఫామ్లో ఎలాంటి buffaloes ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే నేరుగా ఫామ్కి రావచ్చు అని చెప్తున్నారండి. నేరుగా ఫామ్కి వచ్చి పాలు చెక్ చేసుకొని తీసుకొని వెళ్ళొచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే అక్కడ వెహికల్స్ ఉంటాయంట, అవైతే మీరు డైరెక్ట్ నేరుగా మాట్లాడుకోవచ్చు. అవి కూడా ఫిక్స్ ఏమి ఉండవు అని మనం మాట్లాడుకోవాలి. రేట్ల విషయానికి వస్తే లక్ష రూపాయల నుంచి ఉన్నాయంట. స్టార్టింగ్ ప్రైస్ అయితే లక్ష రూపాయల నుంచి లక్ష యాభై వరకు ఉన్నాయని చెప్తున్నారు. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. ఎక్కడైనా కూడా మనకి క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పి లోవరాజు dairyfarm వాళ్ళు మనకైతే ఈ వీడియో అయితే పంపించడం జరిగిందండి. చూసుకోండి, పాలు చూసుకునేటప్పుడు అయితే అక్కడ ఉండడానికి రూమ్స్ ఉన్నాయంట. వాళ్ళ ఫామ్ పక్కనే రూమ్ కూడా ఉందని చెప్పారండి. టూ టైమ్స్ కాదు త్రీ టైమ్స్ కూడా ఉండండి. నాలుగు రూములు కూడా చూసుకోండి, నాలుగు దారాలు వస్తున్నాయి లేదా చూసుకోండి. గేదెలు దూడలు కూడా చూసుకోండి. అక్కడ గేదెలు కొన్ని మర్చిపోతుంటాయి కాబట్టి దూడలు కూడా చూసుకొని జాగ్రత్తగా లోడ్ చేసుకుని అయితే రావచ్చని కూడా చెప్పడం జరుగుతుందండి. ఒక పది గేదెలు తీసుకుంటే మాత్రం ఒక వర్కర్ని కూడా పంపిస్తారంట. అంటే ఎందుకంటే దింపేటప్పుడు కానీ ఎక్కించేటప్పుడు ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది చేస్తామని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుందండి. ఇంకా వీడియో మీద నెంబర్ ఉంది. ఇంకా మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు కూడా వీడియో మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.